అని పఠించాలి. ఉదయం తొలి కోడి గుయ్యగానే 4 గంటల వరకే లేచి మాలాధారణ చేసుకునే గౌడ భక్తులందరూ ఈ ఫోటో పెట్టుకొని 41సారి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. 41సారి ఎట్లా పఠించాలి? ఒట్టి నోట్లో అనుకుంటే కాదు. 41సారి రౌండ్ ఫిగర్ చేసుకుంటూ ఓం నమః శివాయ, హరహర మహాదేవ, చేసిన తప్పులన్నీ పటాపంచలైపోవాలి, నా సంసారం చక్కబడాలి, నా కుటుంబం చల్లగా ఉండాలని ప్రదక్షిణ చేసుకుంటూ 41సారి మీరు ఈ దేవుని ఫోటో ముందు ప్రదక్షిణ చేయాలి. కాబట్టి ఇంటికొక్క దేవుని ఫోటోను మా వాళ్ళు వస్తారు, ఇంటింటికి తీసుకోండి. 101 రూపీస్ ఇవ్వండి, 101 రూపాయలు ఇవ్వండి.
ఇప్పుడు మాలలకు 100 అంటే ఇప్పుడు 200 అంటే కోటి వద్దంట.
9 సంవత్సరాల
చెప్పండి.
9 సంవత్సరాల కింద వేసినప్పుడు మాలలకు 10 రూపాయలకు ఒక్కటి దొరికింది నాకు. అవునా?
అప్పుడు 100 తీసుకున్నాం.
రుద్రాక్ష కాయ. అయితే నాకు ఇప్పుడు 100, 100, 150 పడ్డది అనుకుందాం. ఒక 50 రూపాయలు నాకు ఎక్స్ట్రా ఉండదు, దాన్ని పోయి వచ్చాను. నువ్వు ఇచ్చినే, ఇది దేవుడు ఇప్పుడే.
ఇప్పుడు దీని కాడికి చెప్పరాదే.
101 రూపాయలు. నువ్వు ఏ ఊరికి పోతే
దీనికి 101.
అరే, మాట్లాడి
చెప్పాలి, చెప్పాలి.
దీనికి 101, దానికి 101.
ఏ దేనికి?
మాలకు 101.
నువ్వు ఏ కూడా పర్వాలేదు, 201 రూపాయలు ఇస్తేనే మాల. ఆ రుద్రాక్ష కాయకే బొచ్చెడు ధర పెరిగింది. ఇప్పుడు రేపు అంటే అక్కడ డిస్టర్బ్ అయితే అని చెప్పు.
ఏ, అది వేయద్దు. ఇప్పటిదాకా చెప్పింది ఏంటిదే?
చీ, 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 వాసన.
ఏయ్, నువ్వు పెద్ద మనిషి, గిట్ల చెప్తే ఇంకా మోసం అవుతుంది. వేయద్దు.
పెద్ద మనిషి.
ఇద్దరు మళ్ళా చేతులు అదే పట్టుకున్నారు.
నన్ను పెద్ద మనిషి ఫస్ట్ ముట్టుకోవాలి.
ఏయ్.
రమేష్ అన్న. కోటనా?
అక్కడ మైసమ్మ
ఆడు చెప్పిండు అయిపోయి. ఏమున్నది అదే.
ఎల్లమ్మ కాడ మైసమ్మ, మైసమ్మ కాడ ఒక కోటరు, ఎల్లమ్మ కాడ ఒక కోటరు. దాన్ని దీనికి ఆరబోయదు, దీన్ని దానికి ఆరబోయదు. ఎల్లమ్మకో ఐదు, ఐదు చెప్తున్నా, మైసమ్మకో ఓసే చెప్పింది.
ఇద్దరు పోతే ఒకటే కోటర్ పట్టుకురా, ఎక్కువ తక్కువ అయితే రిమచ్చి మరి అడ్డం పడుతుంది.
నాతో మాట్లాడుకుంటారా?
అడ్డం పడుతుంది రిమచ్చి, ఒకటే కోటర్ అన్నది.
ఆ కోళ్ళు తెచ్చి ఆడ పెట్టండి.
పోయిండు, పోయిండు.
అబ్బా.